హలో ఫ్రెండ్స్, పిల్లలకి ఎంతో ఇష్టమైన చాక్లెట్స్ని ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోండి. మనకి బయట కాంపౌండ్స్ దొరుకుతాయి, చాక్లెట్ కాంపౌండ్స్. అందులో నుంచి డార్క్ కాంపౌండ్, మిల్క్ కాంపౌండ్ తెచ్చుకొని ఇలా డార్క్ కాంపౌండ్లో టూ బార్స్ తీసుకొని ఇలా మంచిగా చాప్ చేసుకోండి. అందులోనే ఇప్పుడు మిల్క్ కాంపౌండ్ తీసుకొని వన్ బార్ తీసుకొని అది కూడా నీట్గా చాప్ చేసుకోండి. ఇందులో కంపెనీ నేమ్స్ ఉంటాయి. నేను వచ్చి మెలో అనే కంపెనీ నుంచి తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసి మనం ముందుగానే ప్రీహీట్ చేసుకోవాలి. గిన్నెలో వాటర్ వేసుకొని బాయిల్ చేసుకొని పైన ఇప్పుడు ఈ చాక్లెట్ కాంపౌండ్స్ పెట్టేసి ఇలా మెల్ట్ చేసుకోండి. ఎలాంటి పీసెస్ లేకుండా మంచిగా స్మూతీ టెక్స్చర్ వచ్చేదాకా కలుపుతూ ఉండాలి. స్పాచులాతో మంచిగా కలపండి. అందులోనే మనకి కలర్ కానీ, షైనీ కానీ, టేస్ట్ కానీ అన్నీ మిక్స్ అయి ఉంటుంది. మనం కలపడంలోనే చాక్లెట్ ప్రిపరేషన్ అనేది ఉంటుంది. మంచిగా స్మూతీ టెక్స్చర్ వచ్చేదాకా ఇలా మంచిగా కలుపుకోండి. ఇప్పుడు మనకి ఇవి సిలికాన్ మౌల్స్ అనేది మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. దాంట్లో ఇలా మొత్తం చాక్లెట్ని ఫిల్ చేసుకోండి. ఎవరికైనా చాక్లెట్స్ కావాలనుకుంటే ఎవరైనా ఆర్డర్ ఇస్తే నేను చేసిస్తాను. ఇప్పుడు దీంట్లో ట్యాప్ చేయండి ఒకసారి. వీటిపైన డ్రై ఫ్రూట్స్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఇప్పుడు నా దగ్గర అవైలబుల్గా లేవు కాబట్టి నేను చూపించలేదు. ఇంకా చాలా మనకి స్ప్రింక్లర్స్ ఉంటాయి, అవి కూడా యాడ్ చేసుకొని మనం చాక్లెట్స్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈజీగా. ఒకసారి అవన్నీ ఒకసారి వన్ వీడియోలు చేసి పెడతాను, ఒకసారి ట్యాప్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక ten to fifteen minutes deep ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసి తీసేయండి. చూసారా ఎంత మంచిగా మనకి చాక్లెట్స్ ప్రిపేర్ అయిపోయాయో. వితౌట్ డ్రై ఫ్రూట్స్ కూడా టేస్టీగానే ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తే మనకి హెల్త్, పిల్లలకి హెల్త్ కూడా చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగా వచ్చినాయో. మనం మిక్స్ చేసుకునే దాంట్లోనే ఇలా షైనీగా చాక్లెట్స్ అనేవి ఉంటాయి. మంచిగా మిక్స్ చేయకపోతే నీట్గా రావు చాక్లెట్స్. ఇక్కడ చూసారా, మా మా పాప తిని సూపర్ ఉందని చెప్తుంది.